అందరికీ నమస్కారాలు. జనరల్‌గా ఎలక్షన్స్‌లో ప్రతి పార్టీ కూడా హామీలు ఇవ్వడం సర్వసాధారణం. కానీ టీడీపీ విషయానికొస్తే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేటటువంటి హామీలకు ఎక్కువ ప్రజాస్పందన వస్తుందా? ఆయన ఇచ్చేటటువంటి ప్రతి హామీ కూడా టీడీపీ కూటమిని అధికారంలోకి తీసుకొచ్చడానికి అడుగులు వేపిస్తున్నాయా? దగ్గర వేపిస్తున్నాయా? అదేవిధంగా ఆయన ఇచ్చేటటువంటి హామీలు ప్రజలు నమ్మదగినగా ఉన్నాయా? వాళ్ళకి హత్తుకునే విధంగా ఉన్నాయా? అంటే అవుననే చెప్పాలి. ఇప్పుడు ఉదాహరణకి ఆయన ఇచ్చిన బలమైన హామీల్లో ఒకటి మెగా డిఎస్పి. ఆయన అధికారంలోకి రాగానే, టీడీపీ అధికారంలోకి రాగానే నా యొక్క మొదటి సంతకం మెగా డిఎస్పి మీదనే ఉంటుంది అని అనేసి ఆయన చెప్పారు. ఎందుకంటే దీన్ని ప్రజలు కూడా నమ్ముతారు. ఎందుకంటే ఇంతకుముందు 2019 నుంచి 2024 వరకు వైసీపీ వాళ్ళు ఒక్క డిఎస్సి కూడా పెట్టడం జరగలేదు. అదే టీడీపీ విషయానికి వస్తే 2014 నుంచి 2019 వరకు వాళ్ళు 2 సార్లు డిఎస్సి పెట్టడం జరిగింది. ఉతారుగా ఒక 8,000 నుంచి 10,000 మధ్యలో ఉండేటువంటి జాబ్ ఇవ్వడం కూడా జరిగింది. సో ఈ విషయంలో ప్రజలు ఎక్కువగా టీడీపీ ఇచ్చినటువంటి హామీని నమ్మేదానికి అవకాశం ఉంది. తొలి సంతకం మెగా డిఎస్సి. సో రెండో విషయానికి వస్తే పింఛన్ 4,000 రూపాయలు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. సో ఇది కూడా ఎందుకంటే పింఛన్ కాన్సెప్ట్ తెచ్చిందే చంద్రబాబు నాయుడు గారి పార్టీ, టీడీపీ పార్టీ. దాదాపు 200, 200 నుంచి 2,000, ఇప్పుడు 2,000 నుంచి 4,000 చేస్తానని చెప్పారు. సో ఇది కూడా ప్రజల్లోకి చొచ్చుకుని వెళ్ళింది. వృద్ధులు చాలా వరకు కూడా ఇంతకుముందు ఈ వాలంటీర్లు వాళ్ళు వీళ్ళు ఏదో అవి ఇవి చెప్పినా కూడా చంద్రబాబు నాయుడు గారు 4,000 ఇస్తామని హామీ ఇచ్చి అందులోనూ ఏప్రిల్, మే, జూన్ ఈ అరియర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా తిరిగి ఇస్తామని చెప్పడం వల్ల అది కూడా జనాలకు పాజిటివ్గా వెళ్ళి అది కూడా ఒక మంచి హామీలాగా, అది కూడా ఓట్లు ఎక్కువ కురిపించేటట్టు హామీలు అదొక హామీ అని మనం చెప్పుకోవచ్చు. సో అది మెగా డిఎస్సి కూడా అండో, మెగా డిఎస్సి కూడా అరౌండ్ 20 lakhs voters, 20 lakhs voters యువత ఉన్నది. సో ఆ యువత కూడా ఈ మెగా డిఎస్సి అనేది ఒక మంచి హామీ అని చెప్పొచ్చు. దానివల్ల మంచి ఓట్లు కూడా పడతాయని మనం చెప్పుకోవచ్చు. ఇదే విధంగా ఇంకా మూడో విషయానికి వస్తే ఇది మనం చూస్తున్నాం వాలంటీర్స్ వ్యవస్థ. సో వాలంటీర్స్ వ్యవస్థ నమ్ముకునే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. వాలంటీర్స్ వ్యవస్థ ఆయన్ని అధికారం తెప్పించటంలో మేజర్ పోర్షన్ పోషిస్తుంది. అదే మనకి కాపాడుతుందనే ఒక దాన్ని ఏమంటారు, ఒక భ్రమలోను మాయలోను ఉన్నట్టున్నారు. సో దానికి విరుగుడుగా చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి హామీ ఇచ్చారు. అదేమంటే వాలంటీర్స్కి 5,000 నుంచి 10,000 రూపాయలు జీతం పెంచుతానని ఒక్క హామీ ఇవ్వడంతో వాలంటీర్స్ దాదాపు 70% ఆఫ్ వాలంటీర్స్ కూడా ఇప్పుడు టీడీపీ పక్క రావడం అనేది జరుగుతూ ఉంది. ఇది ఎందుకంటే ఇప్పుడు వాలంటీర్సే కాదు, వాలంటీర్స్ 2.5 లక్షల మంది ఉన్నారు మన రాష్ట్రంలో. ఈ 2.5 లక్షల మందే కాకుండా వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ ద్వారా ప్రభావితం అయ్యేటువంటి ప్రజలు, వీళ్ళందరూ కూడా టీడీపీకి అనుకూలంగా వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. సో దీన్ని బట్టి చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేటువంటి హామీలు ప్రతి ఒక్కటి కూడా ఓట్లని రాబట్టడం, పోల్ మేనేజ్మెంట్కి అంట్లో ఇదంతా this is part of poll management. దీన్నే పోల్ మేనేజ్మెంట్ అంటారు. సో పోల్ మేనేజ్మెంట్లో ఇవన్నీ కూడా పార్ట్ ఆఫ్ the game అనమాట. సో ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు చాలా ముందంజలో ఉన్నారని చెప్పుకోవచ్చు. ఆయన ఇచ్చిన హామీలు ప్రజలకు చొచ్చుకుని వెళ్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ ఓట్లు కొల్లగొడతాయని కూడా మనం చెప్పుకోవచ్చు. నమస్కారం.